హాయ్ అండి. ఇది బాలామృతంతో అట్లయితే వేసానండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీ, హెల్దీ అనే ఫుడ్ అనమాట. మీరు అసలు చాలామంది తెలియక అసలు యూజ్ చేయరు వీటిని. కానీ అస్సలు అలా చేయకండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక కప్ అయితే నేను పిండి తీసుకున్నాను. దానికి అట్లకు ఎలా క్వాంటిటీ ఉంటుందో అలా అయితే వాటర్ వేసుకొని కలుపుకోండి. బాగా లూజుగా కాకుండా, బాగా బాగా గట్టిగా కాకుండా మీడియం సైజులో మీడియంగా అయితే కలిపి పెట్టుకోండి పక్కన. చూడండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. అది ఉండలు ఉంటే కూడా మనకు అట్లా అనేవి సరిగ్గా రావు. మంచిగా నీట్గా చూడండి, కొంచెం గట్టిగా కాకుండా బాగా పల్చగా కాకుండా మీడియం సైజులో మీడియంగా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. అసలు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా ఈజీగా వస్తాయి. తొందరగా మంచిగా చేయాలి అనిపిస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీన్ని 15 నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇగో ఇలా అయితే కొంచెం గట్టిగా అనేది అవుతుంది పిండి. చూస్తున్నారు కదా, దీన్ని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ షుగర్ వేయాల్సిన అవసరం లేదండి. మీ ఇష్టం, షుగర్ తక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం షుగర్ వేసుకోవచ్చు, తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ అయినా వేసుకోండి. అలానే అది గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఫస్ట్ ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్నాక అది మంచిగా వేడైన తర్వాత మనం కొంచెం ఒక గంట పిండి అయితే తీసుకొని చిన్నగా అనేది వేసుకోండి. ఎందుకంటే పెద్దగా ఇవి దోశలు కాదు కదా, మళ్ళీ ఎల్లవన్నమాట. ఇలా చిన్నగా ఒక గరిటెతో అయితే వేసుకొని ఇలా చిన్నగా అయితే అట్లయితే వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక మూత పెట్టేసుకొని 5 మినిట్స్ కుక్ చేయండి. సిమ్ములో కుక్ చేస్తే ఉడుకుతుంది, మాడకుండా ఉంటుంది, తొందరగా మాడిపోతుంది అనమాట. సిమ్ములో అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. దాని తర్వాత దాని చుట్టూ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని దాన్ని మెల్లగా తీసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నా, చూడండి ఎంత మంచిగా ఉంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చాలామంది పిల్లలకి ఇది పెట్టరు, కానీ పెట్టండి కంపల్సరీ. ఎందుకంటే విటమిన్స్, ప్రోటీన్స్ పిల్లలకు చాలా అవసరం కదా. ఈ జనరేషన్లో కల్తీ ఫుడ్ ఉంటుంది కాబట్టి ఇలాంటి బలమైన ఫుడ్స్ పెట్టడం వల్ల పిల్లలకు చాలా హెల్తీగా ఉంటారండి. ఎవ్వరు మిస్ చేయకుండా, వేస్ట్ చేయకుండా ఇలా అయితే ఒక్కసారి పిల్లలకు దీంతో ఈ అంగన్వాడీ పిండితో వెరైటీ వెరైటీలు చేసి పెట్టండి, ఓకేనా? ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, నాకు కూడా చాలా ఇష్టము ఇవి. నేనైతే అంగన్వాడీ పిండితో ఇలా చేస్తానండి పిల్లల కోసం. మీలో ఎంతమందికి ఇలా తిన్నారో లేదో కామెంట్ చేయండి, కానీ కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా? ఇది ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఎలా వచ్చాయో లేదో, టేస్ట్ ఎలా ఉందో ఒక్కసారి నాకు చెప్పండి. బాయ్.